హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఓవర్ థింకింగ్ ఎలా స్టాప్ చేయాలి, అలాగే మైండ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో దాని గురించి తెలుసుకుందాం.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మనం ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య ఓవర్ థింకింగ్. మన మైండ్కి రోజుకి కొన్ని వేల ఆలోచనలు వస్తుంటాయి. మనం ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కొన్నిసార్లు కంట్రోల్ కావు. దానివల్ల మనం ఏ దానిపైన కూడా పూర్తిగా ఫోకస్ చేయలేకపోతున్నాం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఓవర్ థింకింగ్ అనేది మనస్సులో అనవసరమైన ఆలోచనలు కొనసాగించడం. ఇది మనిషి మానసిక ఆరోగ్యాన్ని మరియు ప్రతిభను చాలా వరకు ప్రభావితం చేస్తుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
ఈ సమస్యను అధిగమించడం కోసం కొన్ని పాటించవలసిన దశల గురించి తెలుసుకుందాం.
చెప్పు.
మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నప్పుడు మీ ఆలోచనలు గుర్తించండి. అవి ఎలాంటివి వస్తున్నాయో గమనించండి. మీకు తరచుగా అనుమానాలు, భయాలు లేదా ఆలోచనలు వచ్చినప్పుడు మీ సన్నిహితులతో మరియు స్నేహితులతో లేదా మీ కుటుంబంతో సమయాన్ని గడపండి. దానివల్ల మీరు వాటి నుండి బయటపడవచ్చు. ప్రతిసారి ఓవర్ థింకింగ్ జరుగుతుందనిపిస్తే ఆ సన్నివేశంలో మీకు అవసరమైన మార్గదర్శకాన్ని గుర్తించండి. ప్రస్తుతం ఉన్న ముమ్మరమైన పనులు చేయండి. ఓవర్ థింకింగ్ ఎక్కువ జరుగుతున్నప్పుడు మనసు నిరీక్షణలో ఉంటుంది. ఆ సమయంలో మీరు భవిష్యత్తు లేదా గతంలో ఏదైనా జరిగిన దాని గురించి ఆలోచించడం ఆపండి.
ఇంటెలిజెంట్.
మీ చేతిలో ఉన్న పని లేదా ప్రస్తుత పనుల్లో భాగస్వామ్యం కావడం అవసరం. మీరు ఏమి చేయాలి అనే పనిని గ్రహించండి. యోగా, వ్యాయామం లేదా డీప్ బ్రీతింగ్ వంటి విధానాలు మీకు చాలా వరకు ఉపశమనం కలిగించగలవు. అలాగే గేమ్స్ ఆడటం, రిలాక్సేషన్ మ్యూజిక్ వినడం వల్ల కూడా మీ మనస్సు డైవర్ట్ కాకుండా ఉంటుంది. మీరు ఏదైనా ఒక సమస్యను ఎదుర్కొంటుంటే దానిని మీరు నిజంగా మార్చగలుగుతారా అని ఆలోచించండి. మీరు అదుపు చేయలేని దానిపై ఆలోచించడం మానేయాలి. ప్రతి విషయం మన అదుపులో ఉండదు. మీరు పూర్తిగా కంట్రోల్లో లేని అంశాలపై ఎక్కువగా ఆలోచించడం సమయం వృధా అని గ్రహించండి. మీరు అదుపు చేయలేని విషయాలను ఆలోచించడం వలన మీరు చాలా బాధపడిపోతారు. అనుకోని సంఘటనలు లేదా భవిష్యత్తు మార్పులు మీ అదుపులో లేవన్న సత్యాన్ని గ్రహించండి. Mindfulness అలవాటు చేయండి. ప్రస్తుత క్షణాన్ని మీరు పూర్తిగా జీవించండి. Mindfulness ప్రాక్టీస్లు అనేవి మీ ఆలోచనలను సమర్థవంతంగా నియంత్రించడంలో సహాయపడతాయి. నిత్యం చిన్న చిన్న శ్వాస సాధనలు చేయడం వల్ల సాధారణంగా ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించడం మిమ్మల్ని ఓవర్ థింకింగ్ నుండి తప్పించుకోవడానికి సహాయపడతాయి. అలాగే లైఫ్లో ఏ విషయానికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది నిర్ణయించుకోవడం మంచిది. ప్రతిరోజు కొన్ని ముఖ్యమైన లక్ష్యాలను గుర్తించి వాటికి ప్రాధాన్యత ఇస్తే మీరు లక్ష్యపూరితంగా జీవించవచ్చు. మీకు అవసరమైన విశ్రాంతి తీసుకోవడం అవసరం. సరైన నిద్ర మరియు మంచి ఆహారం మీకు సానుకూలంగా ఉంటుంది. మీరు జీవితంలో చిన్న చిన్న ఆనందాలను కనుగొనడానికి ప్రయత్నించండి.
అలాగే కొన్ని తేలికపాటి పరిష్కారాలను అలవాటు చేసుకోండి. ప్రతి చిన్న సమస్యపై అనవసరంగా ఆలోచించడం మానేయండి. ఈ అలవాట్లను అంగీకరించి ప్రగతిని చవిచూసేలా చేయండి. ఓవర్ థింకింగ్ని అరికట్టడానికి అనేక దశలున్నాయి. ఇది ఒక నిరంతర ప్రగతిని కోరుకునే మార్గం. సులభంగా చేయగలిగే ప్రాక్టీస్ల ద్వారా మీరు మీ మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.